హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక నరేష్ సంతోషపడుతూ, అమ్మయ్యా, ఇక పంతులు గారు చెప్పారు కదా జీలకర్ర బెల్లం పెట్టమని, ఆ తర్వాత ఇక తాలిబొట్టు కట్టడమే ఆలస్యం, ఇక తులసి నాదైపోద్ది. ఆ సిద్ధుగాడేమో పోటుగాడ్లా మాట్లాడాడు కదా ఈ పెళ్లిని ఆపేస్తానని, కాని వాడేం చేస్తున్నాడో ఏం చేయలేకపోయాడు. అప్పుడు నన్ను కిడ్నాప్ చేసి ఇప్పుడు నేను పెళ్లిపీటల మీద ఉన్నాక కూడా ఏం చేయలేకపోతున్నాడు. వాడు పెద్ద దద్దమ్మ అని నరేష్ మనసులో అనుకుంటుండగా అని నరేష్ మనసులో అనుకుంటుండగా ఇక పంతులు గారు వెంటనే, బాబు ఇక జీలకర్ర బెల్లం పెట్టు అనగానే ఇక నరేష్ సంతోషంతో ఇక తులసి తల మీద జీలకర్ర బెల్లం పెట్టబోతుండగా ఇటు ఏమో పంతులు గారు ఇక గోదాదేవికి పూజ చేస్తుండగా ఇక మంగళసూత్రం కనబడకపోవడంతో, ఇదేంటి ఇలా జరిగింది, మహా అపచారం, అసలు ఈ అమ్మవారి దగ్గర తాలిబొట్టు లేకపోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది, ఈ గుళ్ళో ఎవరో తీసి ఉంటారు. ఇక బసవయ్య కోపంతో, ఎవరు తీస్తారు పంతులు గారు, అయినా నిన్న ఆ తులసి వాళ్ళు ఇక్కడనే నిద్ర చేశారు కదా, వాళ్లే తాలిబొట్టును తీసుంటారు పంతులు గారు, అసలుకే ఆ అమ్మాయికి కుజదోషముంది, అసలు ఆ తులసి అనే అమ్మాయి ఈ గుళ్ళోకి వచ్చిందో లేదో మహాపాపాలు జరుగుతున్నాయి. ఇక పంతులు గారు వెంటనే, అవునండి బసవయ్య గారు, మీరు చెప్పేది కూడా నిజమే, ఏమంటే ఆ అమ్మాయి గుళ్ళో ప్రవేశపెట్టిందో అరిష్టం మీద అరిష్టం జరుగుతుంది. అవును పంతులు గారు, ఆ తులసి అనే అమ్మాయి హాయిగా పెళ్లి చేసుకుంటుంది, ఈ పెళ్లిని ఆపండి పంతులు గారు అని బసవయ్య చెప్తుంటే ఇటు ఏమో కనిష్క టెన్షన్ పడుతూ, ఏంటి మామయ్య ఎందుకు అలా చేస్తున్నారు, అయినా అమ్మవారి మంగళసూత్రం పోతే వేరొకటి చేయించొచ్చు కదా మామయ్య. ఏంటమ్మా కనిష్క ఏం మాట్లాడుతున్నావు, ఆ మంగళసూత్రం తరతరాల నుంచి వస్తుంది, ఎవరో అమ్మవారి మంగళసూత్రాన్ని దొంగతనం చేశారమ్మా, తులసి చేసిందేమోనని అనుమానం వస్తుందమ్మా. ఇక కనిష్క మనసులో, ఇదేంటి మామయ్య ఇలా మాట్లాడుతున్నాడు, ఆ నరేష్కి తులసికి పెళ్లి జరగాలని నేను తపన పడుతుంటే ఈ మామయ్య ఏంటి పెళ్లి ఆపాలని చూస్తున్నాడు, ఇప్పుడు నేను ఏం చేయాలి, మామయ్యకు ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవట్లేదు. అమ్మ కనిష్క, నీకు దేవునికి సంబంధించిన విషయాలు తెలియదమ్మా, నువ్వు పక్కకు తప్పుకో, తులసి సంగతి మేం చూసుకుంటాం. ఇక కనిష్క మనసులో, అంటే ఈ గోదాదేవి అమ్మవారే తులసిని కాపాడుతున్నారా, కొంప తీసి సిద్ధు తులసి మెడలో దొంగతనంగా తాళి కట్టాడా, మరి తాళి కనపడకుండా పోవడమేంటి, ఎందుకో నాకు డౌట్ కొడుతుంది. ఇటు ఏమో నరేష్ సంతోషపడుతూ ఇక తులసి తల మీద జీలకర్ర బెల్లం పెట్టబోతుండగా ఇక పంతులు గారు వచ్చి ఆపండి. శ్రీనివాస్ వెంటనే, ఏమైంది పంతులు గారు, తులసి పెళ్లి జరుగుతుంటే ఎందుకు ఆపమన్నారు, అమ్మవారి కళ్యాణం జరగక ముందుకు మీ పెళ్లి ఎలా జరుగుతుంది? ఏంటండి పంతులు గారు ఏం మాట్లాడుతున్నారు, మాకేం అర్థం కావట్లేదు. ఇక బసవయ్య కోపంతో, అమ్మవారి దగ్గర తాలిబొట్టు కనబడట్లేదు, మహా అరిష్టం, తాలిబొట్టు కనబడట్లేదు కాబట్టి ఈ పెళ్లి కూడా జరగదు. ఇక భువనేశ్వరి కోపంతో, తాలిబొట్టు ఎక్కడుందో కనిపెట్టండి, ఆ తర్వాతే తులసి పెళ్లి జరుగుతుంది.
అమ్మవారి తాళిబొట్టు కనబడితేనే తులసి పెళ్లి జరుగుతుంది. ఇది విని లక్ష్మి బాధపడుతుంటే ఇటు సిద్ధు మనసులో, ఎలా అయితేనేం ఆ అమ్మవారు మా ఇద్దరినీ కలపాలనుకున్నారు. తులసి, నువ్వు నా భార్యవి, అయినా నువ్వు నరేష్ని ఎలా పెళ్లి చేసుకుంటావు? నీ మెడలో తాళి కట్టాక కూడా నువ్వు నరేష్ని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావు అని సిద్ధు తనలో తాను అనుకుంటుండగా ఇక కనిష్క కోపంతో సిద్ధు దగ్గరికి వచ్చి, సిద్ధు నిజం చెప్పు, నువ్వు అమ్మవారి దగ్గర తాళిబొట్టును తీసుకుని తులసి మెడలో తాళి కట్టావు కదా? ఏంటి కనిష్క, ఏం మాట్లాడుతున్నావు? అవును, నువ్వు చెప్పేది కూడా నిజమే. అమ్మవారి దగ్గర ఉన్న మంగళసూత్రాన్ని నేను తులసి మెడలో తాళి కట్టాను. ఇది విని తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక తులసి ఏడుస్తూ సిద్ధును హగ్ చేసుకొని, మీరు నాపై ప్రేమతో పెళ్లి చేసుకున్నారు కదా, మిమ్మల్ని ప్రతిసారి కించపరిచాను, ఒక రౌడీ ఫెలో అని ఎన్నోసార్లు అన్నాను. కానీ అవన్నీ పట్టించుకోకుండా నా జీవితం బాగుండాలని మీరు నన్ను పెళ్లి చేసుకున్నారు కదా. నిజం చెప్పండి సిద్ధు గారు. అవును తులసి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, పిచ్చి ప్రేమ. ఆ నరేష్ని పెళ్లి చేసుకుంటే నరకంలో పడతావని తెలిసి నీ మెడలో తాళి కట్టాను. ఇది విని బసవయ్య కోపంతో సిద్ధు చెంప పగలగొట్టి, రే సిద్ధు, అసలు నువ్వు ఏం చేస్తున్నావురా? అయినా నువ్వు తులసి మెడలో ఎందుకు తాళి కట్టావురా? ఏ అమ్మాయి దొరకనట్టుగా ఈ అమ్మాయి మెడలో ఎందుకు తాళి కట్టావు? అసలు దీనికి కుజదోషముంది. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మనకి అరిష్టంరా, దరిద్రం తాండవిస్తుంది. వెంటనే తులసి మెడలో ఉన్న తాళిని తెంపే సిద్ధు. ఇది విని లక్ష్మి ఏడుస్తూ, అయ్యో తమ్ముడు, నువ్వు కట్టిన తాళిని అలా తెంపకూడదు. నా మాట వినండి అన్నయ్య గారు, ఆ దేవుని సాక్షిగా ఇద్దరికీ పెళ్ళయింది. చెల్లమ్మ, ఏం మాట్లాడుతున్నావు? దొంగతనంగా సిద్ధు తులసి మెడలో తాళి కట్టాడు, అది ఏమన్నా పెళ్ళవుతుందా? అయ్యో అన్నయ్య గారు, ఎలా కట్టినా తాళే కదా. లేదు చెల్లమ్మ, వీడు తెలుసో తెలియక తులసి మెడలో తాళి కట్టాడు. రే సిద్ధు, నేను చెప్తున్నాను కదా, తులసి మెడలో ఉన్న తాళిని తెంపేసేయి. నాన్న, నేను తులసిని ప్రేమిస్తున్నాను. తులసిని వదులుకోకనే రాత్రిపూట దొంగతనంగా తులసి మెడలో తాళి కట్టాను. మీరు ఎన్ని చెప్పినా మీ మాట వినను. అయితే నీ మాట మీదనే నువ్వుంటావారా? అవును నాన్న. అయితే నేను చనిపోయినా నీకు పర్వాలేదా? ఏంటి నాన్న, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు తులసి మెడలో తాళి తెంచకపోతే ఈ నాన్న ఇప్పుడే చనిపోతాడు. బ్లాక్మెయిల్ చేస్తున్నావా? నేను కూడా చెప్తున్నాను నాన్న, తులసి మెడలో తాళి తెంపమంటే కోనేట్లో చనిపోతాను. రే ఏంట్రా సిద్ధు, ఎందుకలా పొగరుగా మాట్లాడుతున్నావు? చెప్పాను కదా నాన్న, తులసి నా భార్య. దేవుని సాక్షిగా కట్టిన తాళిబొట్టును ఎలా తెంపమంటావు? ఇక కీర్తన వెంటనే, అన్నయ్య, నాన్న చెప్పేది కూడా నిజమే.
తులసికి కుజదోషముంది, ఏ అబ్బాయి పెళ్లి చేసుకోవడానికి రాలేదు. దయచేసి నా మాట వినన్నయ్యా. ఏంటి కీర్తన, ఏం మాట్లాడుతున్నా? నువ్వు కూడా హరీష్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కదా, ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పలేదు. మరి మా గురించి, మా పరువు గురించి, మా గౌరవం గురించి ఆలోచించావా కీర్తన? నీకు నచ్చినట్టుగా నువ్వు పెళ్లి చేసుకున్నావు. హరీష్ నీ మనసుకు నచ్చాడు, అందుకే నువ్వు పెళ్లి చేసుకున్నావు. నాకు కూడా తులసి నచ్చింది కాబట్టి దేవుని సాక్షిగా పెళ్లి చేసుకున్నాను. కానీ అన్నయ్య, తులసికి కుజదోషం ఉంది కదా. కుజదోషం ఉన్నంత మాత్రాన పెళ్లి చేసుకోదని రూలుందా? చెల్లె, మా కుటుంబానికి సంబంధించిన విషయం, నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ చేసుకోకు. ఇక హరీష్ కోపంతో, ఏంటి సిద్ధు ఏం మాట్లాడుతున్నావు? మీ చెల్లెను అలాగే అనడం? అవును, నేను అలాగే అంటాను. మీరు ప్రేమించి దొంగతనంగా పెళ్లి చేసుకున్నారు. నేను దైవ సాక్షిగా తులసి మెడలో తాళి కట్టాను. తులసి జీవితం బాగుండాలనే నేను తులసి మెడలో తాళి కట్టాను. ఇక బసవయ్య కోపంతో, రేయ్ నేను ఒప్పుకోనరా. నువ్వు ఒప్పుకుంటే ఏంటి నాన్న, ఒప్పుకోకపోతే ఏంటి? తులసితో కొత్త జీవితం మొదలు పెడతాను. మీ ఇంట్లో ఉండను నాన్న, వేరే కాడుంటాను. నీకు తులసి అంటేనే నచ్చదు, కుజదోషం ఉందని పదే పదే చెప్పావు. నా భార్యనంటే నాకెంత బాధుంటుంది నాన్న, దరిద్రపు దేవత అంటావా? చూడు నాన్న, ఇంకోసారి నా భార్యను అలా అంటే మర్యాదగా ఉండదు. ఏంట్రా సిద్ధు, తాళి కట్టిన మరుక్షణమే ఈ నాన్నను ఎదిరించి మాట్లాడుతున్నావా? అవును నాన్న, తాళి కట్టాక ఇక నేనే ప్రపంచమవుతాను. నువ్వు అందరినీ వదిలిపెట్టి నా దగ్గరికి వస్తుంది. మరి తనను ప్రేమగా చూసుకునే బాధ్యత నాదే కదా. రే సిద్ధు, తులసి మాయలో ఎందుకున్నావురా, బయటికి రారా. నాన్న, నీకు సిద్ధు గురించి తెలుసు కదా, నేనెందుకు మాయలో ఉంటాను? వీడేంటమ్మా ఇలా మాట్లాడుతున్నాడు? రే బసవయ్య ఊరుకోరా, ఇప్పుడు మన మాట వినే స్తోమతలో లేడు. కానీ అమ్మా, వాడు తులసిని పెళ్లి చేసుకున్నాడు. రే, వాణ్ణి మనం ఎలా గ్రిప్పులో పెట్టుకోవాలనో నాకు బాగా తెలుసురా, వదిలేసేయ్. వాడితో ఆట నేనాడతాను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.